హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి చాలా ఏడ్చేస్తూ ఉంటే ఆద్య వచ్చి అడుగుతుంది కదా, ఇక ఏమైందో చెప్పు రామా, ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు అని అంటే, కోచ్ సార్ని పోలీసులు తీసుకెళ్ళిపోయారు అని అంటే, పోలీసులు ఎందుకు తీసుకెళ్లారు సార్ని అని అంటే, సార్ నా కోసం ఇంటికి వచ్చాడు, అలా వచ్చినప్పుడు బాబాయ్ చూశాడు, నేను మాట్లాడదామని వెళ్ళాను అని అంటూ జరిగిందంతా చెప్తుంది రామలక్ష్మి. మరి సార్ని తెలుసని చెప్పొచ్చు కదా అంటే, బాబాయ్ వల్ల చెప్పలేకపోయాను, నా వల్ల పోలీసులు తీసుకెళ్ళిపోయారు, అసలు నేను నిజం చెప్పలేకపోయాను, అంతా నా వల్లే నా వల్లే సార్ని ఇప్పుడు ఏం చేస్తున్నారు అని చాలా భయంగా ఉంది నాకు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే, ఏం కాదులే సార్కేమీ కాదు, నువ్వు ఏడవద్దు అని అంటూ చెప్తూ ఉంటుంది.
సార్ని
అంతలో జానకి వస్తుంది. సడన్గా ఇలా మాట్లాడుతూ వచ్చి వాళ్ళిద్దరిని చూసి రామలక్ష్మి ఏడవటం చూసి ఆగిపోతుంది. ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు రామా అని అంటూ దగ్గరికి జానకి కంగారుగా వచ్చి అడుగుతుంది. రామలక్ష్మి ఏం చెప్పకుండా లేచి సైలెంట్గా నిలబడుతుంది. అప్పుడే ఆద్య కంగారుగా చూస్తూ ఉంటుంది. చెప్పవే ఏం జరిగింది అని గట్టిగా జానకి అరుస్తుంది. అలా అరిచేసరికి అది పెద్దమ్మ ఏమీ లేదు అని అంటే, మరి ఎందుకు ఏడుస్తుందో చెప్పమను అని అంటే, అది తన ఫ్రెండ్ తన క్లాస్మేట్ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతున్నారంట, అందుకని తను బాధపడుతుంది, క్లోజ్ ఫ్రెండ్ కదా, రోజు కనిపించేది, ఇప్పుడు కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతుందని ఆద్య బా రామ బాధపడుతుంది అని ఆద్య చెప్తుంది. అలా చెప్పేసరికి ఒక్కసారిగా జానకి, పిచ్చిదానా, నువ్వు ఇంత చిన్నదానికి ఇలా బాధపడితే ఎలా రామా, చూడు అందరి జీవితాలు ఒకేలాగా ఉండవు, ఈరోజు కలిసున్న వాళ్ళు రేపు విడిపోవచ్చు, విడిపోయిన వాళ్ళు కలిసి ఉండొచ్చు, అంతేకాని నువ్వు ప్రతి చిన్నదానికి ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు, అందరూ కలిసి ఉండాలని లేదు కదా అని అంటూ జానకి నచ్చ చెప్తుంది. ఇంత దానికి ఏడుస్తున్నావా, నేను ఇంకేమైందో అని చెప్పి నేను ఇంకా కంగారు పడిపోయాను, సరే సరే పదండి పండగ కదా అని అంటూ జానకి వెళ్ళి రెడీ అవ్వండి అని అంటే, సరే అని చెప్పి నేను వస్తాంలే పెద్దమ్మ అని ఆద్య చెప్తుంది. ఇక ఆ తర్వాత ఆ జానకి వెళ్ళిపోగానే ఆద్య అంటుంది, రామ నువ్వు జాగ్రత్తగా ఉండు, చూసావా కొంచెం సేపట్లో పెద్దమ్మకు తెలిసిపోయేది, ఏం కాదులే సార్కి ఏం కాదు అని అంటూ ఆద్య చెప్తుంది. ఇక రామలక్ష్మి ఏడుస్తూ బాధపడుతూ ఆలోచిస్తూ శౌర్యని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పోలీసులు శౌర్యని బాగా కొడుతూ ఉంటారు. ఇలా అంటూ ఉంటారు, చెప్పరా చెప్పు, ఎందుకు ఎందుకు రఘురామయ్య గారి ఇంటి చుట్టూ తిరుగుతున్నావు, నువ్వు అంత పెద్ద గొప్ప వ్యక్తి రఘురామయ్య గారి కూతుర్ని ఇష్టపడుతున్నానని వాళ్ళ వెంట పడతావా, ఆ అమ్మాయి వెంట పడతావా, నీకెంత ధైర్యం అని అంటూ కొడుతూ ఉంటే ఇంకా అప్పుడే శౌర్య దెబ్బలు తింటూ ఉంటాడు. చెప్పరా నిజం చెప్పు, వాళ్ళ ఇంటికి ఇంకొకసారి వెళ్ళనని నాతో ఒట్టేసి చెప్పు అని అంటూ కోపంగా కొడుతూ కర్రలతో కొడుతూ ఉంటారు. అప్పుడు శౌర్య ఇలా పడిపోయి తూలిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చారు గుమ్మానికి తోరణాలు ఎక్కడ కట్టాలి అనేసి ఆలోచిస్తూ ఇంకా అక్కడికి వస్తుంది. గుమ్మం దగ్గర నిలబడి, చ ఫోన్లో చూసి అయినా కట్టేదాన్ని, కనీసం ఫోన్ లేకుండా చేసింది అత్తయ్య, ఇప్పుడు నేను ఎలా కట్టాలి అని గుమ్మం దగ్గరికి వచ్చి అటు ఇటు అంతా చూస్తూ ఉంటుంది. సడన్గా శ్రీను వస్తాడు. వచ్చేసి ఇంకా అలా చూస్తూ ఉంటాడు. చ నాకు అన్ని పనులు చెప్తున్నారు, అన్నీ నేనే చేయాలి అంటున్నారు, ఇప్పుడు ఏం చేయను నేను అని అనుకుని ఇంకా అలా చూస్తూ ఉండగానే ఇక అప్పుడే ఇలా చూస్తూ కంగారుగా చూస్తూ ఉండగానే ఒక్కసారిగా సీనుని చూసి బావా వచ్చావా, కరెక్ట్ టైంకి వచ్చావు బావా, ఇలా రా అని అంటూ ఇలా పిలుస్తుంది. పిలిచేసరికి ఇంకా అప్పుడే శ్రీను వచ్చి ఏంటి చెప్పు అని అడగ అలా సీరియస్గా అడుగుతాడు. అలా అడిగేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది చారు, బావా ఈ తోరణాలు కట్టడం తెలియట్లేదు, ఎలా కట్టాలో చూపించవా అని అంటూ చారు అడిగితే కనీసం తోరణాలు కట్టడం కూడా రాదా నీకు అని సీరియస్గా అడుగుతాడు. లేదు బావా ప్లీజ్ ఒకసారి చూపించవా అంటే భలే దొరికావు మా ఇంటికి వచ్చి అన్నీ తెలిసినట్టు నటించి ఇప్పుడు ఏం తెలియదు అంటున్నావా అని సీరియస్గా అంటూ ఇలా అంటూ ఉంటాడు. చెప్పు, నేను కట్టాల్సిన అవసరం నాకు లేదు, కట్టుకో అని అంటూ ఇలా వెళ్ళిపోతే ప్లీజ్ ప్లీజ్ బావా కనీసం ఎలా కట్టాలో చెప్పు అని అంటే ఇంకా ఇదేం పండగ అని అంటే సంక్రాంతి కాదు కదా ఉగాది కదా అని అంటే అవును అంటే అయితే కింద కట్టు అని సీను వెళ్ళిపోతాడు. అప్పుడు చారు ఆలోచించి కింద కడతారా అంటే సంక్రాంతికి పైన కడతారు, ఉగాదికి కింద కడతారనమాట అని చారు అనుకుని అబ్బా దీనికి మేకులు కూడా లేవే అని గుమ్మానికి అటు ఇటు చూస్తుంది. అలా చూసి పక్కన వెతికేసరికి పక్కన మేకులు కనిపిస్తాయి. ఈ మేకులు కొడతానులే అని అనుకుని చారు ఇలా మేకులు కొట్టేసి ఇంకా అలా తోరణం కింద కట్టేస్తుంది గడపకి. అలా తోరణం కట్టేసి ఇంకా అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది బయటికి. ఇక అప్పుడే బయట పద్మ గిన్నెలన్నీ కడుగుతూ ఉంటుంది. అంట్లు తోముతూ కంగారు పడుతూ బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటే చా ఏంటే పార్వతి నాకు ఇలాంటి కోడల్ని అంటగట్టావేంటే, అసలు కోడలంటే ఎలా ఉండాలి, ఎంత ప్రేమగా ఉండాలి, అసలు ఈ అత్తయ్యతో పని చేపించకుండా తనే పనులన్నీ చేసి పెట్టేలా ఉండాలి, కానీ నువ్వు నాకు ఎలాంటి కోడల్ని చేశావే అని అంటూ తిడుతూ బాధపడుతూ ఉంటుంది. చూసావా ఇలాంటి కోడల్ని తెచ్చిపెట్టావు నా నెత్తిన, అబ్బా కడిగి కడిగి చేతులన్నీ నొప్పి పుడుతున్నాయే, కొంచెం నాలుగు గిన్నెలు తోము పెట్టు పార్వతి అని అంటే అమ్మో వదిన నా వల్ల కాదు, నేను తోమను, నువ్వు నీ కోడలే తోముకోవాలి అంటే అది తోమదు నువ్వు తోమవు అని అంటూ పద్మ అలా కడుగుతూ ఉంటుంది గిన్నెలన్నీ. ఇక అంతలో అక్కడికి చారు పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అత్తయ్య నేను తోరణాలు అని అంటూ ఇలా వచ్చేస్తుంది. ఏంటి చారు వచ్చేసావు, తోరణాలు కట్టావా లేదా అంటే తోరణాలు కట్టేశాను అత్తయ్య, అదే చెప్దామని వచ్చాను అని అంటే కట్టావా అని అంటే హా కట్టేశా, కింద కట్టేసి వచ్చిన అని అనేసరికి ఏంటే కింద కట్టానంటున్నావు అని అంటే సంక్రాంతికి పైన కడతారు, ఉగాదికి కింద కడతారు, కింద కట్టేసి వచ్చిన అని అనేసరికి అంతలో గట్టిగా అరుపు వినిపిస్తుంది. అలా అరుపు వినిపించేసరికి మా అమ్మ మా అమ్మ పార్వతి అని అంటూ ఉంటుంది. ఇక లేచి పరిగెత్తుకొని వెళ్తారు. అలా వెళ్ళేసరికి సుందరమ్మ ఆ తోరణాలు తలిగి అరుస్తూ ఉంటుంది సుందరమ్మ. ఇక అంతలో పార్వతి చారు అలాగే వీళ్ళు పరిగెత్తుకొని వెళ్తారు. గుమ్మానికి కట్టిన తోరణాల్ని ఫాస్ట్గా తీసేస్తుంది పద్మ. తీసి కనిపించకుండా దాచిపెట్టేస్తుంది. అంతలో అందరూ పరిగెత్తుకొని వస్తారు. ఇంట్లో నుంచి రఘురామ్, జానకి, ఆద్య అందరూ వస్తారు. అలా వచ్చి చూసేసరికి ఇంకా సుందరమ్మ పడిపోయి ఉంటుంది. ఇక సుందరమ్మని పైకి లేపుతారు. లేవటం కూడా రాదు, బాగా దెబ్బలు తగులుతాయి. అప్పుడు సుందరమ్మ అయ్యో అమ్మో నన్ను చంపేసిండ్రే, ఏం చేశారే అని అంటూ అరుస్తూ ఉంటుంది. అలా చైర్లో కూర్చోబెడతారు. ఏం జరిగింది అని అంటూ అందరూ అడుగుతూ ఉండగానే సుందరమ్మకి ఒక్కసారిగా దెబ్బ తగిలి ఇంకా కాలు నొప్పిగా ఉండటంతో కాలు పోయిందే, విరిగిపోయింది, నడవటం కూడా రావట్లేదని సుందరమ్మ అరుస్తూ ఉంటుంది. సుందరమ్మ కాలు తీసి ఇలా టేబుల్ ముందు టేబుల్ మీద స్టూల్ మీద పెట్టేస్తారు.
ఇక అప్పుడే ఆద్య ఒక్క నిమిషం అని అంటూ లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక అలా ఎలా పడ్డావమ్మా అని చెప్పి రఘురామ్ అడుగుతాడు. ఏమోరా కాళ్ళకి ఏదో తగిలింది అంటే, కాళ్ళకి ఏం తగులుతుందమ్మా, కాళ్ళకి ఏం లేదే, నువ్వు గడప తగిలి పడ్డావు అని పద్మ అంటుంది. లేదే నేను కింద ఏదో తగిలి పడ్డాను, దారం లాంటిది అని అంటే, లేదమ్మా దారం లేదేం లేదు, చూడు నువ్వేదో భ్రమపడుతున్నావు, అక్కడ ఏమీ లేదు, చూసావా నువ్వే ఏదో కాళ్ళకి తగిలించుకొని పడి మరీ ఇలా చెప్తున్నావు అని అనేసరికి, లేదే నేను నిజం చెప్తున్నానే, నా కాళ్ళకి తగిలి పడ్డాను నేను అని అంటూ సుందరమ్మ చెప్తూ ఉంటే, లేదని చెప్తే వినవేంటి అని అంటూ ఇంకా అలా అంటూ ఉండగానే ఆద్య పరిగెత్తుకొని వచ్చేస్తుంది. వచ్చేసి ఇంకా ఒక్క నిమిషం నానమ్మ అని అంటూ కాల్ని ఇలా పట్టుకుంటుంది. రెండు చేతుల్లో కాలు పట్టుకొని ఇంకా నొప్పి ఉండే ఉంటుంది కదా స్ప్రే, ఆ స్ప్రే మొత్తం ఇలా కొడుతూ ఉంటుంది. చాలా నొప్పిగా ఉంటుంది కదా సుందరమ్మకి, కాస్త రిలాక్స్ అవుతూ ఉంటుంది. అమ్మో అబ్బో అని అరుస్తూ ఉన్నది కొంచెం కూల్ అయిపోతుంది. ఇంకా అప్పుడు ఆద్య కాలు పట్టుకొని ఆ స్ప్రే అంతా కొడుతూ ఉంటే అందరూ అలా చూస్తూ ఉంటే చారుకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు స్ప్రే చేసి కాళ్ళని ఇలా మసాజ్ చేసినట్టుగా కాళ్ళకి రుద్దుతూ ఉంటుంది ఆద్య. అప్పుడు ఇప్పుడు కొంచెం తగ్గిందా నానమ్మ అని అంటే అప్పుడు సుందరమ్మ అంటుంది, తగ్గిందమ్మా నా బంగారు తల్లి, నీ చేతి మహిమో నీ చేతి పట్టుకోవడంతోనో ఆ మందుతోనో కానీ కాలు చల్లబడిపోయిందమ్మా, చాలా నొప్పి తగ్గింది నాకు అని అంటూ, నా బంగారు తల్లి నా ఆయుష్ పోసుకొని నువ్వు ఇంకా వందేళ్ళు బ్రతకాలమ్మా అని అంటూ సుందరమ్మ అనేసరికి ఆద్య లేచి నిలబడుతుంది. జానకి హ్యాపీగా ఫీల్ అవుతుంది. చారుకి కోపం వచ్చేస్తూ ఉంటుంది ఆద్యని పొగిడేసరికి. ఇక పద్మ వాళ్ళు కోపంగా చారు వైపు చూస్తూ ఉంటారు. ఇంకా అమ్మ కొంచెం రెస్ట్ తీసుకుందు కనరా అని అంటూ సుందరమ్మని లోపలికి తీసుకొని వెళ్ళిపోతారు. చూసావే నీ వల్ల ఆద్యకి మంచి పేరు వచ్చింది, చూడు ఆద్యని మెచ్చుకుంటుంది మా అమ్మ, నువ్వు చేసిన పనికి మా అమ్మ దెబ్బలు తగిలాయి అని పద్మ తిడుతూ ఉంటుంది. ఇక అంతలో వాళ్ళంతా లోపల తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెడతారు. జానకి మంచినీళ్ళు తీసుకొస్తా అని వెళ్తుంది. ఇక అప్పుడే ఆద్య కూడా జానకి వెనకాల వెళ్తుంది. అప్పుడు రఘురామ్ అందరూ అలా ఉంటారు. ఇక సుందరమ్మని పడుకోబెట్టి రఘురామ్ ఇలా వెళ్ళిపోదామని వెనక్కి తిరిగి చూసి వాళ్ళ అమ్మ వైపు చూసి కాళ్ళు చూసి బాధపడి కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళు నొక్కుతూ ఉంటాడు రఘురామ్. అప్పుడు సుందరమ్మ చూసి ఇలా అంటూ ఉంటుంది, నా అయ్యా రఘు నువ్వు నా కాళ్ళను పడుతున్నావేంటి, పిల్లలు ఉన్నారు కదా అంటే నేను కూడా నీ పిల్లన్నే కదమ్మా అని అంటూ రఘురామ్ అంటూ సుందరమ్మ కాళ్ళని పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వెంకట్రావు అలాగే శివరాం కూడా అక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. జానకి వచ్చి నీళ్లు తాగండి అత్తయ్య అంటే తర్వాత తాగుతాను అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే అంతా అలా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు వెంకట్రావు, నీకు ఈరోజు మంచి పని చేసావు అత్తయ్య, ఈరోజు నీ నోట ఆద్యని పొగిడావు, నీకు అంతేకాదు ఈరోజు నీకు మంచి కొడుకు మంచి కోడలు దొరికారు, నీకు సేవలు చేసే కొడుకు, నీకు ఏం కాకుండా జాగ్రత్తగా చూసుకునే కోడలు, నీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరత్తయ్య అని వెంకట్రావు అనేసరికి, అవును ఈరోజు నాకు ఆద్య విషయంలో చాలా మంచిగా అనిపించింది, అమ్మ ఆద్య ఇలా రామ్మ అని అంటూ ఇక అలా కూర్చోబెట్టుకుంటే ఆద్య పక్కన కూర్చుంటుంది. ఇంకా నీకు నేను ఎప్పుడూ ఏమీ చేయలేదు, నీకెందుకమ్మా నాకు సేవలు చేయాలనిపించింది, నా కాళ్ళు ముట్టుకొని అలా ఎలా చేయగలిగావు, నీకోసం నేను ఎప్పుడేం చేయలేదే అని సుందరమ్మ అంటే, అదేంటి నానమ్మ అలా అంటావు, నేను నీ మనవరాల్ని, నీకేమైనా అవుతే నేను తట్టుకోగలనా అది చేయాల్సింది నా బాధ్యత, అందుకే నీకు నొప్పి వచ్చింది కాబట్టి నేను చేశాను అని అంటూ ఆద్య అనేసరికి ఇంకా ఆద్య మంచితనం తెలుసుకొని అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆద్యని మళ్ళీ సుందరమ్మ పొగిడేస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అలా అంతా హ్యాపీగా ఉంటారు. ఇక పద్మ పార్వతి పక్కన పిలుచుకొని చారుతో మాట్లాడుతూ ఉంటారు. ఒసే చారు, ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండవే, ఇప్పుడు నలుగు పెట్టాలి, మా అమ్మని చూసావా దెబ్బలు తగిలేలా చేసావు, నా కొడుకుకి నలుగు పెట్టాలి అని అంటే నలుగు పెట్టాలా, నలుగు అంటే అని అంటూ చారు అంటుంది. ఓసే పార్వతి, నన్ను చంపుతున్నారు కదే నువ్వు, ఇలాంటిది నాకు నా చారు అని చెప్పొచ్చు కదే, ముందే చెప్పొచ్చు కదా, ఇప్పుడు చూడు నాకు చాలా బాధగా ఉందే, నాకు చూడు ఇది నలుగు పెట్టడం కూడా తెలీదు అంటున్నారు అని అనేసరికి అప్పుడు పార్వతి చూసి ఇలా అంటుంది, అమ్మ చారు, శ్రీనుకి ఇలా నలుగు పెట్టి నూనె వేసి స్నానం చేపించాలి అని అంటే అంతేనా అని చిటికలో మాయమైపోతుంది. పద్మ వెనక్కి తిరిగి చూసి ఎటుపోయిందే ఇది, నలుగు పెట్టంటే నా కొడుకుని చేస్తుందో, నేను నలుగు పెట్టడం ఎలా అని చెప్పేలోపు పోయిందంటే ఇప్పుడు వాడికి ఏం పెడుతుందో ఏంటో అని అంటూ పద్మ అంటుంది. ఓసేయ్, నాకు ఇది అయిపోయాక వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళవే, బట్టలు పిండినట్టుగా నా బాడీ మొత్తం పిండినట్టు అయిపోయింది, ఇప్పుడు చాలా గ్లూకోజ్ బాటిల్స్ ఎక్కితే కానీ నేను సెట్ అవ్వనే పార్వతి, నన్ను హాస్పిటల్ తీసుకువెళ్ళు పద, వాడికి ఏం చేస్తుందో అని కంగారుగా ఉంది నాకు అని పద్మ అంటుంది. అంతలో శ్రీను అలా వచ్చి కూర్చుంటాడు. ఇక చారు ఏమో నలుగు తీసుకొచ్చి నీ నూనె నలుగు తీసుకొస్తుంది. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, బావా నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావా నలుగు పట్టించుకోవటం కోసం అంటే, అదొక్కటే తక్కువైంది నాకు అని శ్రీను సీరియస్గా అంటే, ఎప్పుడూ అలా ఉంటావేంటి బావా, నవ్వుతూ ఉండొచ్చు కదా అని అంటూ ఇలా అంటుంది చారు. నా నవ్వుని తీసి నీ మెళ్ళో వేసుకున్నావు కదా, నాకు ఇంకా నవ్వేలా వస్తుంది అని శ్రీను సీరియస్గా అంటే, ఊరుకో బావా ఇలాంటి జోకులు వేయకు అంటే ఇవి జోకుల్లా కనిపిస్తున్నాయా నీకు అని శ్రీను సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే చారు నవ్వుతూ, నీకు నలుగు పెడతాను బావా, ఇది ఆచారం అంట, అంటే అందుకే కదా ఇక్కడ కూర్చున్నా, లేదంటే ఎందుకు కూర్చునేవాడిని అని శ్రీను సీరియస్గా అంటాడు. ఇక అప్పుడే చారు నవ్వుతూ, ఊరుకో బావా నువ్వు మరీ చిలిపి అని అంటూ ఇలా అంటూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.